అందరికీ నమస్కారం. ఈరోజు మనం మకర రాశి వారి గురించి తెలుసుకుందాం. మకర రాశి వారికి సెప్టెంబర్ 20, 21, 22, 23 ఈ 4 రోజుల్లో మీ జీవితంలో ఏం జరగబోతుందో తెలుసుకోండి. మరి మకర రాశి వారు ఇప్పుడే కొత్తగా కనుక మన ఛానల్ను చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. మరి ఈ 4 రోజుల్లో మీకు ఎటువంటి పరిస్థితులు ఎదురు కాబోతున్నాయి, అలాగే మీరు ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేటటువంటి పూర్తి అంశాలన్నీ కూడా వివరంగా అయితే ఈరోజు మీరు ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. మరి ఇక వివరాల్లోకి వెళితే కనుక గుణాలను, అలాగే మనస్తత్వాన్ని, వీరి యొక్క భవిష్యత్తుకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలను కనుక పరిశీలించినట్లయితే అండి, ఈ రాశివారు చాలా అంటే చాలా ముఖ్యమైనటువంటి విషయాల్లో కీలకమైనటువంటి కొన్ని నిర్ణయాలను అయితే తీసుకోబోతున్నారు ఈ 4 రోజుల్లో. అంతేకాకుండా వీరికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క విషయం కూడా చాలా అనుకూలంగా ఈ 4 రోజుల్లో ఉండబోతుంది. సహజంగా మీకు చురుకుదనం, చలాకీతనం, ఏది నిర్ణయించుకున్నా కూడా పట్టుదలతో సాధించేటటువంటి శక్తి ఎప్పుడూ కూడా ఉంటుంది. ఎప్పుడూ ఒక ఆలోచనతో ముందుకు సాగుతారు. మనమంతా మన కాళ్ల మీద మనం నిలబడాలి, ఎవరి మీద కూడా ఆధారపడకూడదు, ఎల్లప్పుడూ ఒక మెట్టు పైకే ఎక్కాలి, మనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపును ఏర్పరచుకోవాలి అనేటటువంటి ఒక ధ్యేయంతో ఉంటారు. ఇక మీరు కేవలం కలలు కనగడం మాత్రమే కాకుండా ఆ కలలను ఆచరణలో పెట్టి మరీ చూపించేవారు ఈ రాశివారు. ఇక మీలో ఒక ప్రత్యేకత ఉందండి. మీ జీవితం చిన్నప్పటి నుండి కూడా రెండు విధాలుగా కనిపిస్తుంది. కొందరైతే ఈ రాశివారు చాలా కష్టాలు పడి ఎదిగారు. ఇంకొందరైతే చిన్ననాటి నుండే అన్ని సౌకర్యాలు, సుఖాలతో చక్కగా ఆనందంగా పెరిగారు. అంటే ఇలాంటి వారిలో ఎవరైనా ఏ పరిస్థితి నుంచైనా కానీ పైకి రావడానికి అద్భుతమైనటువంటి శక్తి మీలో దాగి ఉంటుంది. అదే ఈ రాశివారి యొక్క గొప్పతనం. కొంతమంది ఈ రాశివారిని గమనించినట్లయితే కనుక ముఖ్యంగా అబ్బాయిలను చూస్తే ఒక ప్రత్యేకత వీరిలో కనిపిస్తుంది. వీరిలో చాలామంది చదువును సగం దాకా ఆగిపోయి తర్వాత ఏదో కొన్ని పనుల్లో జరిగి జరగనట్లుగా ఇష్టం లేకుండా ప్రవర్తిస్తూ వీరికి తండ్రి నుండి వచ్చినటువంటి వ్యాపారం కానీ లేదంటే కుటుంబ పనులను స్వీకరించి ఏదైనా వీరికి ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నప్పటికీ కూడా దాన్ని పూర్తిగా మధ్యలోనే విడిచిపెట్టి రకరకాల ఆలోచనలతో వీరికి నచ్చనటువంటి పనులు కూడా కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురైనప్పుడు చేయాల్సి వస్తుంది. కానీ ఏంటంటే అవన్నీ కూడా కుటుంబం కోసమేనండి. వీరికి సరైనటువంటి ఉద్యోగం దొరకకపోవచ్చు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ ముందుకు వెళ్తారు. కానీ వీరి బలం ఒక్కటే, ఏ పని చేసినా మనసు పెట్టి గౌరవంగా చెయ్యాలి, నలుగురిలో కూడా మనకంటూ ఒక స్పెషల్ ఐడెంటిఫికేషన్ మనను పొందాలి అనేటటువంటి భావనతో ఉంటారు. అయితే ఏ పనైనా కానీ వీరికి గౌరవం తీసుకురావాలనేటటువంటి ఉద్దేశంతో ఆ పని ద్వారా డబ్బే కాకుండా ఒక ప్రత్యేకమైనటువంటి లక్షణం గౌరవం మనకు ఏర్పడాలని చెప్పి మగవారు వ్యాపారం చేస్తే చక్కగా ఒక చోట ఆగరు, 2-3 చోట్ల వ్యాపారం విస్తరించి అన్నిటినీ కూడా మేనేజ్ చేసుకునే శక్తి వీరికి ఉంటుంది. అందుకే జ్యోతిష శాస్త్రం ఈ రాశి వారికి ఇలా చెబుతుంది. ఈ రాశి వారికి ధనరేఖ చాలా బలంగా ఉంటుంది. వీరికి డబ్బుకు అనేది కొదవ అనేది ఉండదనమాట. ఇక వీరికి కొంతమంది స్త్రీల యొక్క దృష్టి మీ మీద పడిందనే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మీరు డబ్బును బాగా సంపాదిస్తారు, ఆనందాన్ని పొందుతారు. కానీ ఆ డబ్బు వెనక పడేటటువంటి ఆరాటం మిమ్మల్ని నిద్రలేనటువంటి రాత్రులు, ఆలోచనలు, ఆందోళన ఇవన్నీ కూడా కలిపి ఒక మానసికమైనటువంటి ఒత్తిడిగా మిమ్మల్ని గురిచేస్తూ ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ రాశివారు మగవారు డబ్బు ఇంకెంత వస్తుంది, ఇంకెలా సంపాదించాలి అనే ఆలోచనలతో ఎప్పుడూ కూడా పరుగులు తీస్తూ ఉంటారు. కాబట్టి దీనికోసం టైంకు తినరు, టైంకి పడుకోరు. జీవితం మొత్తం ఒక పరుగు పందెంలా మీకు సాగిపోతూ ఉంది. కానీ ఇక్కడే ఒక గోప్యమైనటువంటి రహస్యం దాగుంది. అదేంటంటే ఈ రకంగా డబ్బు కోసం ప్రయత్నించేటటువంటి ఈ రాశివారిని ఎప్పుడూ కూడా కొంతమంది వ్యక్తులు గమనిస్తూ ఉంటున్నారు. మీరు వింటున్నది నిజమండి. మీరు బయటవారు కాదు, మీ బంధువుల్లో ఉంటున్నారు. మీరు ఎక్కడికి వెళ్తున్నారు, మీరు ఏం చేస్తున్నారు, అలాగే మీరు ఏ పనిలో విజయం సాధిస్తున్నారు, మీరు కొత్త బంగారం కొనుగోలు చేస్తారా, లేదంటే ఏదైనా బట్టలు కొనుక్కుంటున్నారా, లేదంటే మీ పిల్లలు ఏ స్కూల్లో చదువుతున్నారు, అలా మీకు సంబంధించినటువంటి ప్రతి విషయాలను కూడా తెలుసుకోవాలని చెప్పి వారికి మీ మీద ఎక్కువగా వారి చూపు మీ మీద పడి ఉంటుంది. కాబట్టి మీ జీవితాన్ని మర్చిపోయి మీ జీవితంలో ఆ యొక్క ముగ్గురు స్త్రీలు కూడా మీ మీద దృష్టి పెడుతున్నారు అని చెప్పి చెప్తుంది జ్యోతిష శాస్త్రం. మరి ఏంటి, ఒక మనిషి చూపు మన మీద పడితే నల్లరాళ్ళు కూడా పగిలిపోతాయంటాయి కదా, నరఘోష ఎంతకైనా కానీ దారితీస్తుంది, కానీ ఎన్ని ప్రమాదాలైనా తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ రాశివారు చాలామంది ఇప్పటికే కొన్ని చిన్న చిన్న ప్రమాదాలు, ముఖ్యంగా బైక్ యాక్సిడెంట్స్ కావచ్చు, లేదంటే చిన్న చిన్న శస్త్రచికిత్సలు చేయించుకోవాల్సినటువంటి పరిస్థితులు కావచ్చు, ఇటువంటి సమస్యల వెనుక అసలు కారణం ఏమిటనేది మీకు కూడా అర్థం కావడం లేదు. ఒక దుష్ట దృష్టి మీ మీద పడిందండి. అది కూడా మీకు బంధువుల రూపంలో కానీ, దగ్గరగా ఉన్నటువంటి కొంతమంది స్త్రీల వలన కానీ, ఇలా మీలో స్నేహపూర్వకంగా ఉండేలా మీతో కనిపిస్తూ లోపల మీ మంచి చెడు విషయాలని తెలుసుకొని మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి ప్రయత్నాలు వారు చేస్తున్నారు. అయితే మీకు ఇప్పటి వరకు కూడా ఎన్ని ప్రమాదాలు ఎదురైనా కానీ మీరు ఒక స్ట్రాంగ్గా నిలబడి ఉన్నారు అంటే అది కేవలం మీ మంచితనం. అంతేకాకుండా మీరు చేసినటువంటి పూజలు, అలాగే భగవంతుడి యందు మీకున్నటువంటి విశ్వాసం, ఇవన్నీ కూడా మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉన్నాయి. అయితే తప్పనిసరిగా వారితో కొంత దూరం పాటించండి. బంధువులు కాబట్టి పూర్తిగా సంబంధాలు తెంచుకోవడం సాధ్యం కాదు. ఎందుకంటే ఒకరికొకరు అవసరాలు ఉంటాయి. కానీ మీరు చేయవలసిందల్లా వారితో ఎక్కువగా మాట్లాడకండి, తక్కువ మాటలకే పరిమితం చేయండి. అలాగే మీ ఇంటి విషయాలు, ప్రాపర్టీ కొనుగోలు, బంగారం ఇటువంటి విషయాలు, కుటుంబ రహస్యాలు ఏవి కూడా చెప్పుకోకండి. ఎప్పుడూ కూడానండి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మీరు ఎంత చెప్పుకుంటే వాళ్ళ కళ్ళు అంత ఎక్కువగా మీ మీద పడతాయి. అందుకే వీలైనంత వరకు మాటలను తగ్గించండి, రహస్యాలను కొంత దాచుకోండి, అవసరమైనటువంటి దూరాన్ని పెంచుకోండి. ఇది మీకు అన్ని విధాలుగా రక్షణ కలిగించేటటువంటి మార్గం.
అలాగే ఈ రాశి వారి మైండ్ సెట్ అనేది చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ముఖ్యంగా ఆడవారి విషయానికి వస్తే మీరు అన్నింటినీ కూడా ఓర్చుకుంటారు. ఓర్చుకొని ఓర్పు సహనంతో ఉండి అన్నీ సహిస్తారు. కానీ ఒకసారి తట్టుకోలేనటువంటి స్థితికి చేరుకున్నప్పుడు మాత్రం మీ యొక్క మైండ్ చిచ్చుబుడ్డి లాంటి ఆగ్రహంగా ప్రవర్తిస్తుంది. అంటే అప్పటి వరకు నిశ్శబ్దంగా ఉన్నవారు ఒక్కసారిగా ఉప్పెనలా ఎగిసిపడతారనమాట. మగవారి మైండ్ సెట్ విషయానికి వస్తే మీరు చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారండి. మనసులో ఉన్నది నేరుగా మొహం మీద చెప్పేసేటటువంటి స్వభావం. ఎవరి గురించి అయినా కానీ వెనకాల మాటలు చెప్పేటటువంటి అలవాటు మీకు ఉండదు. ఇదే కారణంగా ఈ రాశి మగవారికి చాలా సమస్యలు దగ్గరకు రావడం అనేది కూడా తగ్గిపోతుంది. కానీ ఆడవారి దగ్గర మాత్రం పరిస్థితి మరొకలాగా ఉంటుంది. ఏంటంటే మీరు ఏదైనా విషయం మనసులో పెట్టుకొని మరలా మరలా దాని గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ దాన్ని అతిగా తీసుకొని చివరికి మీరే బాధపడుతూ ఉన్నారు. ఈ విధంగా ఎక్కువగా ఆలోచించడం వలన తలనొప్పులు, మానసిక ఒత్తిడి, నిద్రలేమి వస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ విషయాల గురించి మీరు ఎక్కువగా ఆలోచించడం మానేయండి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ 4 రోజుల్లో విషయానికి వస్తే ఆర్థిక పరంగా కావచ్చు, అటు కుటుంబానికి సంబంధించినవి కావచ్చు, ఇలా అన్ని విధాలుగా కూడా మీకు చాలా మంచి లాభాలు అయితే కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ఎక్కువగా మీరు ఆరోగ్య సమస్యలకు కారణం మీ యొక్క మానసిక ఒత్తిడి కాబట్టి ఈ మానసిక ఒత్తిడిని కొంచెం జాగ్రత్తగా అదుపులో ఉంచుకోండి. ముఖ్యంగా ఎవరి తోడైతే, ఎవరి ఇబ్బందులైతే లేక, అంటే ఇబ్బందుల్లో ఎక్కువగా ఎవరి తోడైతే లేక ఇబ్బందులు పడిపోతూ ఉన్నారో వారి యొక్క తోడు మీకు దొరకబోతుంది. ఒక బంధం అనేది మీ జీవితంలోకి రాబోతుంది. అలాగే మీకు మీ మనసులో చాలా కాలంగా మనకంటూ ఒక కొత్త ఇల్లు ఉండాలి, సొంత గృహం ఉండాలి, అది కేవలం ఆలోచనగానే ఉండిపోతుందని చెప్పి అనుకుని బాధపడుతూ ఉంటే కనుక మీ ఆలోచనను ఆచరణలో పెట్టేటటువంటి సమయం. అందుకే మీరు నిజంగా ఒక కొత్త గృహాన్ని నిర్మించుకునేటటువంటి దిశగా మీరు అడుగులు వేయబోతున్నారండి. అది కూడా సాధారణమైనటువంటి ఇల్లు కాదు, అందరికంటే కూడా కొంత ప్రత్యేకంగా ఉండేటటువంటి ఇల్లుగా, అలాగే నా కుటుంబ సభ్యులకు చాలా సంతోషంగా ఉండాలి, ఎలాంటి లోటు వాళ్ళకు ఉండకూడదు అనే ఉద్దేశంతో ప్రతిదీ కూడా పిన్ టు పిన్ చూసుకుంటారు. ఇంట్లో ప్రతి మూలకు ఒక ప్రత్యేకత, ఒక ప్రత్యేక ఆకర్షణను మీరు తీసుకొస్తారు. ఇలా ఈ రాశివారి జీవితంలో ఒక పెద్ద కల అయితే సాకారంగా ఈ 4 రోజుల్లో మీరు చక్కగా మంచి ఆనందాన్ని పొందేటటువంటి అవకాశం, మంచి శుభవార్త ఇది. అయితే మనం తిన్నా తినకపోయినా నెలకు అద్దె తప్పకుండా కట్టాలండి అద్దింట్లో ఉంటే కనుక. కానీ మీరు మీ కలను నెరవేర్చుకునేటటువంటి దిశగా అడుగులు వేశారు, చాలా కష్టపడ్డారు. కాబట్టి కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని భగవంతుడు మీకు ఇవ్వబోతున్నాడనే చెప్పుకోవచ్చు. కాబట్టి మీకున్నటువంటి మనశ్శాంతి విలువ ఏంటంటే మీకు అనేక రకాల సమస్యలతో ఇప్పటికే చాలా మానసికంగా దెబ్బతినున్నారు. కాబట్టి ఆ మానసికమైనటువంటి ప్రశాంతతను మీరు ఈ 4 రోజుల్లో పొందుతారు. మీకు తెలియనటువంటి ఒక నూతన ఉత్సాహాన్ని మీరు పొందుతారు. వ్యాపారంలో కూడా ఎటువంటి లోటు ఉండదు. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇక కుటుంబ విషయానికి వస్తే ఈ రాశివారు భాగస్వామికి ఎప్పుడూ కూడా విలువిస్తారు. పిల్లలకు అపారమైనటువంటి ప్రేమ చూపిస్తారు. కాబట్టి ఈ రోజుల్లో కుటుంబ జీవితం ప్రశాంతంగా సంతోషంగా ఉంటుంది అంటే చక్కగా మీలో ఉన్నటువంటి బంధాలను కాపాడుకునేటటువంటి ఒక మంచి జీవనశైలి మీలో ఉండాలి. అప్పుడే బంధాలను మనం కాపాడుకోగలుగుతాం. అలాగే కొత్త అర్థం, కొత్త బలం వస్తుందండి ప్రేమ జీవితంలో. ఇక ఈ 4 రోజుల్లో చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం ఉంటుంది. అవి కూడా వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి ప్రయాణాలే, అంతేకాని దూర ప్రయాణాలు మాత్రం ఉండవు. ఓవరాల్గా చూస్తే కనుక రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికైతే, రాజకీయాల్లో ఉన్నవారికైతే, సినీ పరిశ్రమల్లో ఉన్నవారికి కూడా ఈ రోజుల్లో చాలా లాభదాయకంగా అయితే కనిపిస్తుంది. కానీ ఒక ముఖ్యమైనటువంటి విషయం మీరు తప్పకుండా గుర్తుంచుకోవాలి. ఈ 4 రోజుల్లో కూడా మీ మీద కొంత ఏదైనా కానీ చెడు ప్రభావం, చెడు దృష్టి, నరదృష్టి ఇటువంటివన్నీ కూడా ఉన్నట్లుగా మీకు అనిపిస్తే, ఏదైనా కానీ మీ ఒంట్లో నలతగా ఉండి కొంచెం ఏదైనా పని చెయ్యాలని చెప్పి ఇంట్రెస్ట్ వచ్చి కూడా ఆ పనిని మీరు చేయలేక వెనకబాటు పడుతూ, అలాగే కాసేపు పడుకుంటే బాగుండు, ఆ పని తర్వాత చేయొచ్చులే అని చెప్పి మీలో మీకు తెలియనటువంటి ఒక నీరసం మిమ్మల్ని ఆవహిస్తే కనుక అది తప్పకుండా మీకు నరదృష్టి, నరఘోష ఏర్పడినాయని చెప్పి అర్థం చేసుకొని ఉప్పు ఆవాలతో దిష్టి తీసేసుకోండి. అలాగే ఎర్రనీటితో దిష్టి తీసేసుకుంటూ ఉండండి. అలాగే దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి చక్కగా శివుడికి అభిషేకం చేయించుకోండి. ఆయన పేరుతో అర్చన చేయించుకోండి. ఇలా చేసినట్లయితే మీకున్నటువంటి దోషాలు, నరదృష్టి, అలాగే గ్రహణ ప్రభావాలు ఇటువంటివన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి సమస్యలు అనేవి మీకు తగ్గుముఖం పడతాయి. ఇక జాగ్రత్తగా ఈ 4 రోజుల్లో మీపై ఏర్పడినటువంటి నరదృష్టి కూడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి ప్రతిరోజు పడుకునే ముందు రాళ్ల ఉప్పు లేదా ఆవాలు తీసుకొని దిష్టి తీసేసుకోండి. అలాగే బయటకు వెళ్ళేటప్పుడు ఒక పచ్చని నిమ్మకాయను జేబులో పెట్టుకుని వెళ్ళడానికి ప్రయత్నించండి. ఇక ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత అదే నిమ్మకాయతో ఎడమవైపు 3 సార్లు, కుడివైపు 3 సార్లు దిష్టి తీసి దూరంగా పారేసేయండి. తర్వాత చక్కగా చేతులు, కాళ్ళు, ముఖం కడుక్కొని తర్వాత ఇంట్లోకి రండి. దీనివల్ల నెగిటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా వెళ్ళిపోతుంది. అలాగే ఇంట్లో ప్రతిరోజు కూడా దీపారాధన చేసుకోండి. దైవాన్ని ఎక్కువగా నమ్మండి. అప్పుడు కష్టాలు మీ నుండి తప్పకుండా దూరం అవుతాయి. అలాగే గోమాత సేవ చాలా శ్రేయస్కరం. గోమాతకు ఆహారం పెట్టడం వల్ల గ్రహ బలాలు బలపడతాయి. నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా మీ నుండి తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆంజనేయ స్వామివారి ఆలయానికి వెళ్ళండి. అలా చేస్తే కూడా మీకున్నటువంటి నరదృష్టి పూర్తిగా తొలగిపోతుంది. ఇక బయటకు వెళ్ళేటప్పుడు తప్పకుండా ముఖాన కుంకుమ బొట్టు కానీ, ఆంజనేయ స్వామివారి సింధూరం కానీ ధరించండి. దాంతో ఎదుటివారి యొక్క చూపు నేరుగా మీ ముఖంపై పడకుండా ఆ బొట్టు మీద పడుతుంది. దాని ఫలితంగా నరఘోష, నరదృష్టి మీపై పడకుండా తగ్గిపోతుంది. ఇటువంటి చిన్న చిన్న పరిహారాలు తప్పకుండా పాటించడం వలన మన జీవితం బాగుపడుతుంది. అలాగే మనకున్నటువంటి నెగిటివ్ ఎనర్జీ, ఇంట్లో ఉన్నటువంటి ప్రతికూలమైనటువంటి శక్తులు అవన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి. ఇప్పటికే జీవితంలో మీరు అన్నీ అనుభవించారు. అలాగే ఎన్నో నష్టాలు ఇక నుండైనా కానీ రాకుండా కొన్ని మార్పులను మీరు తప్పకుండా చేసుకోవాలి. ముఖ్యంగా మీ బంధువులు ఉన్నటువంటి కొంతమంది స్త్రీల నుండి మీరు ఎంత దూరంగా ఉంటే మీకు అంత మంచిది. లేదంటే వారి వల్ల మరిన్ని నష్టాలు మీకు కలుగుతాయి. ఇక స్థల మార్పిడి విషయానికి వస్తే చాలామంది ఈ రాశి వారు ఇప్పటికే ఆరంభించారు. ఎవరైతే ఇంకా మొదలు పెట్టలేదో, మీ ఆలోచనలో ఉన్నారో వారు కూడా ఖచ్చితంగా మొదలు పెట్టుకోండి. దీనివల్ల ఏంటంటే మీకు ఎన్నో రకాలుగా అదృష్టాలు అనేవి కలిసి వస్తాయి. కాబట్టి ఈ రాశివారు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఒక్కటేనండి, ఇటువంటి చిన్న చిన్న పరిహారాలు చేస్తేనే మా జీవితం మారిపోతుందా అని ఎప్పుడు అనుకోకండి. ఈ రోజుల్లోనే కాకుండా ముందు ముందు రోజుల్లోనైనా ఆరోగ్యపరంగా తప్పకుండా, అలాగే మీకు ఆర్థిక పరంగా అన్ని విధాలుగా కూడా ఒక్కొక్కటిగా చిన్న చిన్న మార్పులు అయితే మీరు తప్పకుండా చూస్తారు. ఇక అలాగే టైంకు తినండి, టైంకు నిద్రపోండి, శరీరానికి సరిపడా విశ్రాంతిని తీసుకోండి. అలాగే మనసును ఎల్లప్పుడూ కూడా సంతోషంగా ఉంచుకోండి. మనం ఎన్ని ఆలోచనలు చేసినా, ఎంత డబ్బున్నా కానీ మానసికమైనటువంటి ప్రశాంతత లేనిదే ఇవన్నీ కూడా వ్యర్థం. అంతేకాకుండా వీటన్నిటితో కూడా మన కడుపు నిండదు, డబ్బుతోనూ కడుపు నిండదు. ఎంత డబ్బున్నా కూడా గుప్పెడంత అన్నమే కదండి మనం తినేది. కాబట్టి మనం ఆ డబ్బు కోసం ఆరోగ్యాన్ని పాడు చేసుకున్న తర్వాత తిరిగి మరలా ఆరోగ్యాన్ని మనం పొందలేం. కాబట్టి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడం మీ చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి అధిక ఒత్తిడిని తగ్గించుకొని చక్కగా సరదాగా నలుగురితోనూ ప్రేమగా ఎటువంటి కల్మషం లేకుండా మీ వంతు మీరు మనస్ఫూర్తిగా అందరితో ప్రేమమైనటువంటి హృదయంతో మాట్లాడుతూ సరదాగా గడిచిపోయేలాగా రోజును గడపండి. ఈ 4 రోజుల్లో మీ జీవితం మరింత సంతోషంగా మీరు అనుకున్నటువంటి ప్రతి ఒక్కటి కూడా జరిగి